మంగళవారం జాతిపిత మహాత్మా గాంధీ 76వ వర్ధంతిని మహబూబాబాద్ జిల్లాలో సబ్ రిజిస్టర్ కార్యాలయం ఎదుట నిర్వహించారు. ఈ సందర్భంగా గాంధీ చిత్రపటానికి సబ్ రిజిస్టర్ తస్లీమా మహమ్మద్ పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం తస్లీమా మాట్లాడుతూ మహాత్మా గాంధీ నిత్యం అహింసాయుత మార్గంలో పయనించి సత్యమే పరమావధిగా భావించిన మహోన్నత వ్యక్తి అని తస్లీమా అన్నారు. సర్వజన హితాన్ని నమ్మిన వ్యక్తిగా నిలిచి కరెన్సీ నోట్పై తన చిత్రాన్ని నిలుపుకున్న గొప్ప వ్యక్తి మహాత్మా గాంధీ అని తస్లీమా తెలిపారు.
ఉండు ఉండు తాత.
ఏ తాత పువ్వు పెట్టు. ఇటు బాబు. ఇక్కడ మార్గాన్ని ఎంచుకొని సత్యం అనే మార్గ సత్యాన్వేషణలో భారతదేశ తలరాతను మార్చిన విధాత మన జాతిపిత మహాత్మా గాంధీ. మహాత్మా గాంధీ గారి 76వ వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో, మహబాద్ సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. జాతిపిత అనగానే మనలాంటి వాళ్ళకు తాత ఈరోజు గర్వంగా ఉంటుంది. ఎందుకంటే ఈరోజు స్వేచ్ఛ స్వాతంత్రంతో మనం ఈరోజు భారత పౌరులుగా ఉన్నామనంటే దానికి ప్రధాన మూలకారుడు మన జాతిపిత మహాత్మా గాంధీ. జోహార్ జోహార్. తన వల్లనే ఈరోజు అంటే సమానత్వంతో, సౌభ్రాతృత్వంతో స్వేచ్ఛగా భారత పౌరులుగా ఈరోజు మనం బ్రతుకుతున్నాము. ఒకప్పుడు బ్రిటిష్ వారి సంఖ్యలలో మనం బానిసలుగా ఉంటే అహింసాయుత మార్గంలో సత్యం అనే అన్వేషణలతో సత్యంగా ఉండాలి, ఏదైనా సాధించుకోవాలి అని మనకు స్వాతంత్రాన్ని తీసుకొచ్చిన మహానుభావుడు. అదేవిధంగా తన చెరుగని ఒక చిరునవ్వుతో ముద్ర అయ్యి అన్ని ముద్రలలో అంటే నాణాలలో భారతదేశ కరెన్సీ నోట్ల మీద తనదైన ముద్ర వేసుకున్న ఒకే ఒక మహానుభావుడు మన విధాత జాతిపిత మహాత్మా గాంధీ. తనకు ఈరోజు 76వ వర్ధంతికి జోహార్లు అర్పిస్తున్నాను.